నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రవాసులు కానీ కువైట్లోని యజమానులు ఎవరైతే ఉన్నారో చాలామంది ప్రస్తుతం వేడి ఉష్ణోగ్రతలు ఉండడంతో వాళ్ళనైతే బహిరంగ ప్రదేశాలలో పనిచేయాలని చెప్పి బలవంతం చేస్తూ ఉంటారు. అటువంటి వారు ఈ నెంబర్లకు ఫోన్ చేయాలని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఆ యొక్క నెంబర్ ఏంటనేది కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. వివరాల్లోకి వెళితే కువైట్లో వేడి ఉష్ణోగ్రతలు పెరగడం ప్రారంభమవడంతో కువైట్ వేడి సమయంలో బహిరంగ ప్రదేశాలలో పనిపైన నిషేధాన్ని అమలు చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. జూన్ 1వ తేదీ నుంచి ఆగస్టు 31వ తేదీ వరకు ఈ నిషేధం అయితే అమల్లో ఉంటుంది. నిబంధనల ప్రకారం కువైట్లో ఉన్న ప్రవాస కార్మికులు కానీ కువైట్ కార్మికులు కానీ ప్రత్యక్ష సూర్యకాంతిలో ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు బహిరంగ ప్రదేశాలలో పనులు చేయడాన్ని నిషేధిస్తూ ఉంది. వేడి సంబంధిత వ్యాధుల నుంచి కార్మికులను రక్షించడానికి మరియు సంవత్సరంలో అత్యంత వేడిగా ఉండే నెలల్లో సురక్షితమైన పని పరిస్థితులను నిర్ధారించే ప్రయత్నాలలో భాగంగా Public Authority for Man Power ఈ నిర్ణయం తీసుకుంది. నిర్మాణం మరియు నిర్వహణతో సహా బహిరంగ వాతావరణంలో పనిచేస్తే అన్ని రంగాలు మరియు కంపెనీలకు ఈ నిషేధం వర్తిస్తూ ఉంది. నిషేధాన్ని ఉల్లంఘించినట్లయితే ప్రజలు ఫిర్యాదు చేయాలని అధికారులు కోరుతూ ఉన్నారు. నిషేధిత సమయాలలో ప్రవాస కార్మికులు బహిరంగ ప్రదేశాలలో పని చేయవలసి వస్తుందని గమనించినట్లయితే ప్రవాసులు అలాగే కువైట్లోని ప్రజలు ఎవరైతే ఉన్నారో స్క్రీన్ మీద మీకు ఒక నెంబర్ అయితే కనపడుతూ ఉంది, 24936132. ఈ నెంబరుకు వాట్సాప్ ద్వారా మంత్రిత్వ శాఖ తనిఖీ బృందానికి తెలియవచ్చు. పలానా చోట ప్రవాస కార్మికులు మంచి ఎండలో ఉదయం 11 నుంచి సాయంత్రం 4 గంటల మధ్య పనిచేస్తూ ఉన్నారు అని మీరు సమాచారం ఇస్తే అధికారులు సంఘటనా స్థలానికి చేరుకొని మీరు పనిచేస్తూ ఉన్న చోటికి చేరుకొని చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. యజమానికి జరిమానా విధించి మొదటి హెచ్చరికను జారీ చేస్తారు. కాబట్టి ఎవరు కూడా ఉదయం 11 నుంచి సాయంత్రం 4 గంటల వరకు పని చేయవద్దండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.